అమ్మా, ఆకలి అవుతుంది, ఏదైనా ఒకటి చేయవచ్చు కదా.
ఏం చేయాలో చెప్పు.
స్వీట్ చేస్తావా, హాట్ చేస్తావా?
స్వీట్ చేస్తలే.
స్వీట్లు ఏం చేస్తావు?
ఏం చేయాలో చెప్పు.
స్వీట్లో చాలా రకాలు ఉన్నాయి. రవ్వ లడ్డూలు ఉన్నాయి, సున్నుండలు ఉన్నాయి, పల్లి పట్టీలు ఉన్నాయి, బెల్లపన్నం ఉన్నది, చాలా ఉన్నాయి రకాలు, భక్ష్యాలు ఉన్నాయి.
తొందరగా అయ్యేటి చేస్తలే రవ్వ లడ్డూలు.
రవ్వ లడ్డూలు చేస్తావా? ఇంకెందుకు, చేసేద్దామా?
సరే.
రైట్.
రవ్వ లడ్డూలు చేస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు రవ్వ ఒక కప్పు, ఒక కప్పు చక్కెర, 20 గ్రాముల కొబ్బరి పొడి, 2 టేబుల్ స్పూన్ ఇలాచీల పొడి, 2 స్పూన్ల నెయ్యి. ఇప్పుడు తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ అంటు పెట్టుకోవాలి. 2 స్పూన్ల నెయ్యి, అందులో రవ్వ పోసుకోవాలి. రవ్వను కొంచెం వేంపుకోవాలి నెయ్యిలో. ప్లేట్లో పోసి పక్కకు పెట్టుకోవాలి. చక్కెర వేసుకొని కొంచెం వాటర్ వేసి కలపాలి. చక్కెరను వాటర్ పోసుకొని కలుపుకోవాలి. పెద్ద గ్లాస్ తోటి ఒక గ్లాస్ అయినా, చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసులు అయినా వాటర్ పోసుకోవాలి. జర పాకం వచ్చేదాకా కలుపుకోవాలి. ఇట్లా పాకం వచ్చేదాకా కలుపుకోవాలి. పాకం వచ్చింది. ఇప్పుడు రవ్వ పోసుకోవాలి. ఇప్పుడు వేంపి పెట్టుకున్న రవ్వ పోసుకోవాలి. కొబ్బరి పొడి, 2 స్పూన్ల ఇలాచీల పౌడర్, మంచిగా కలుపుకోవాలి. కొబ్బరి పొడి, ఇలాచీల పౌడర్ వేసుకొని ఇక స్టవ్ కట్టేసుకోవాలి. కొంచెం చల్లగా అయినాక ముద్దలు కట్టుకోవాలి. ఇట్లా ముద్దలు కట్టుకోవాలి చిన్నగా. దిలీప్.
అమ్మా, వేడి వేడి రవ్వ లడ్డూలు రెడీ అయినాయంట. సో మా అమ్మాయి పిలుస్తుంది నన్ను. మరి ఇంకెందుకు లేట్ చేయకుండా, చేసింది కదా, సో తినేసి టేస్ట్ చేద్దాం ఒకసారి.
అయ్యో రవ్వ లడ్డూలు.
చేసిన అప్పుడే? ఓకే, thank you అమ్మా. సూపర్ సూపర్ సూపర్, మస్తున్నాయి. తినుడే ఇక. వేడి వేడి గుమగుమలాడే రవ్వ లడ్డూలు మీ అందరి కోసం మా అమ్మ చేసింది. మస్తుంది అమ్మా. మంచి స్వీట్ ఉంటుంది. రవ్వ లడ్డూలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. రవ్వ లడ్డూలు మీ అందరి కోసం ఎట్లా చేసిందో మళ్ళీ ఒకసారి ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకొని, మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే ఏమేం కావాలన్నా నెక్స్ట్ టైం ముందుగా కామెంట్ చేసి పెట్టండి. Thank you, love you.